సహజంగా ఏ దేశమైనా ఒక దశ నుంచి ఇంకో దశకి ఎవాల్వ్ అవుతున్నప్పుడు తీసుకునే బేసిక్ పారామీటర్ని డెవలప్మెంట్గా చూస్తాం మనం. సో ఎంత అభివృద్ధి చెందుతున్నాము ఆర్థికంగా కానీ, కల్చరల్గా కానీ, ఎడ్యుకేషనల్గా కానీ, ఇంకా multiple factors which we believe development, అటువంటి ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని ఒక దశ నుంచి ఒక దశకు మనం డెవలప్ అయ్యామా లేదా అని చాలామంది పారామీటర్గా పెట్టుకొని ఏ దేశమైనా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూఎస్ తీసుకోండి. ఒకప్పుడు ఇబ్బడి ముబ్బడిగా ఇండియా నుంచి చైనా నుంచి స్టూడెంట్స్ని అలౌ చేస్తున్న యూఎస్ ఇవాళ తన డెవలప్మెంట్ మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఇండియా మీద విపరీతమైన టారిఫ్స్ పెంచేసి చైనా స్టూడెంట్స్ని ఆపేసి ఇండియన్ స్టూడెంట్స్ని కూడా ఆపేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు చేస్తుంది? ఓన్లీ థింగ్ is తమ సమాజం బాగుపడాలి, we should be number one, మనం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాం కదా, దాన్ని నిలబెట్టుకోవాలి, ఇంకా better, they want to make their America great again. ఈ మోటోలో ట్రంప్ అమెరికన్స్ దృష్టిలో ఆలోచిస్తే ఆయన చేస్తుంది 100% రైట్. మరి భారతదేశంలో మన రాజకీయ వ్యవస్థలు ఏవైతే ఈ కాంగ్రెస్ అయినా bjp అయినా వాళ్ళు రైట్గా ఉన్నారా, వాళ్ళ ఐడియాలజీ కరెక్ట్గా ఉందా అంటే నన్ను అడిగితే they are literally killing India. democracy ని కాపాడాల్సిన ఎలక్షన్ కమిషన్ ప్రతిపక్షము ఓట్ చోరీ చేస్తుందని అలిగేషన్ చేస్తే ఈ రోజు వరకు ఒక అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు ఎలక్షన్ కమిషనర్స్ నుంచి. వాళ్లకు బదులుగా bjp మాట్లాడుతుంది, మీకు గెలవటం చేతకాక ఎలక్షన్ కమిషన్ తిడుతున్నారు అని. ఇంత వరస్ట్ సిచ్యువేషన్ ఏది అంటే ఎలక్షన్ కమిషన్ ఈ రోజు వరకు కూడా electronic records of voters of elections ప్రతిపక్షాలు అడిగితే ఇవ్వడం లేదు, వాటిని మేము డెస్ట్రాయ్ చేశామని చెప్తుంది. ఈ దేశం మొత్తం ఓటర్ వ్యవస్థను క్లియరప్ చేసే క్రమంలో ఒక బెంగాల్లో మాత్రమే దాదాపు 50 నుంచి 60 లక్షల ఓట్లను తొలగించారు. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏం చెప్తారు, వలసవాదులు బంగ్లాదేశ్ నుంచి, ఢాకా నుంచి, అటు ప్రాంతం నుంచి వచ్చి మన భారతదేశంలో స్థిరపడడం వల్ల ఆ ఓటర్లందరూ మన భారతదేశపు దొంగ ఓటర్లుగా చేరటం వల్ల మనం తీసేసామని ఒక సెక్షన్ చెప్తే, ఎవరెవరైతే మమతా బెనర్జీ గారికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరినీ తీసేశారు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ దేశంలో మనం చూస్తున్న న్యూస్ దగ్గర నుంచి మనం వింటున్న ప్రతి విషయం బయాస్డ్గానే ఉండటం వల్ల ఏది నిజం ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితి. ఒకడేమో మత పేరు మీద రాజకీయాలు చేస్తే, ఒకడేమో రాజకీయాలు చేయటం రాక, నాయకత్వం లేక, లోపాలతో మునిగిపోయి ఒక కుటుంబ పాలనలో నలిగిపోయి చతికిలబడిపోయి ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను కూల్చేస్తున్నాయి. ఇది భారతదేశంలో ఓవరాల్ పిక్చర్గా తీసుకుంటే, when it comes to Andhra Pradesh, andhrapradesh లో నిన్న ఒక సిచ్యువేషన్ జరిగింది వేర్ 1,04,00,000 చిల్లర మంది జనాలు they signed against privatization of medical colleges. Chandrababu Naidu గారైనా సరే, టీడీపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇది ప్రైవేటైజేషన్ కాదు, కేవలం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఆస్తులన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి, కానీ బోర్డులో ఒక మూలకు మాత్రం ప్రైవేట్ వాడి పేరుంటుంది, కాబట్టి ఇది ప్రభుత్వం చేతిలోనే ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ వారు ఎంత బుకాయించినా the truth is ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టబోతుంది ప్రభుత్వం. ఈ విషయాన్ని సబ్స్టాన్షియేట్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభుత్వ వైద్యశాలలను ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడితే ఎఫిషియంట్ పబ్లిక్ కేర్ అనేది ప్రజలకు అందుతుంది. సార్, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. 1947వ సంవత్సరంలో దాదాపు 36 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒక సగటు మనిషి బ్రతుకుతున్న వయస్సు 32 సంవత్సరాలు. అంటే యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 32 సంవత్సరాలు, 36 కోట్ల మంది ప్రజలు ఉన్న ఆ టైంలో. ఇవాళ మన దేశంలో 150 కోట్ల జనాభా ఉంది. ఇవాళ మన దేశపు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఆల్మోస్ట్ 74 to 75 ఉంది. ఇది కార్పొరేట్ వ్యవస్థల వల్లనో ప్రైవేట్ హాస్పిటల్స్ వల్లనో జరిగిందా, లేకపోతే ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేటివ్స్ ఎప్పటికప్పుడు నేషనల్ హెల్త్ పాలసీస్ ద్వారా ఒక వైడ్ హాస్పిటల్ నెట్వర్క్ ద్వారా రూరల్ పీపుల్ని కానీ అర్బన్ పీపుల్ని కానీ క్యాటర్ చేస్తున్న వైద్య వ్యవస్థ ద్వారానే ఇవాళ దేశంలో ఇది సాధ్యపడింది. ఒకవేళ మీలాంటి నాయకులు కానీ ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజుల్లోనే మన దేశంలో ఉండుంటే ఇవాళ వైద్య వ్యవస్థ నిలువున కుప్పకూలిపోయేది. 1947వ సంవత్సరంలో ప్రతి 1000 మందిలో 146 మంది పిల్లలు చనిపోయేవాళ్ళు. ఇవాళ మన దేశంలో not more than 24, 1000 మందిలో 24 మంది పిల్లల కన్నా ఎక్కువ చనిపోవట్లేదు. ఈ సక్సెస్ ఎలా వచ్చింది? ప్రభుత్వ వైద్యశాలల వల్ల వచ్చిందా, లేకపోతే కార్పొరేట్ వ్యవస్థల వల్ల వచ్చిందా? ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లోని హాస్పిటల్ ఫీల్డ్ని మొత్తం తీసుకెళ్ళి మీరు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో లింక్ చేయటం వల్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో మీరు మరొక మాట కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో 500 కోట్ల రూపాయలతో ఋషికొండ ప్యాలెస్ కట్టాడు. ఆ ప్యాలెస్ నుండి ఒక మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ ఖర్చు అయిపోయేది అని. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 500 కోట్ల రూపాయలు కూడా లేని పరిస్థితిలో andhrapradesh ఉందా అన్నది మీరు ముందు ప్రజలకు స్పష్టం చేయాలి. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నెట్వర్క్లో 100% ఓపీ వచ్చేసి ఫ్రీ, 70% ఇన్పేషెంట్ వచ్చేసి గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్తుంది, 30% వచ్చేసి ప్రైవేట్ వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. So let us explain that this way. దీన్ని ఈ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. 70% ఇన్పేషెంట్ వాళ్ళందరూ ఆరోగ్యశ్రీ ఎలిజిబుల్ పీపుల్. మిగిలిన 30% ఇన్పేషెంట్ ఎవరైతే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు కార్పొరేట్ సెక్టార్ని భరించలేక గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళు ఆ 30%లో జమ అవుతారు. సో ఈ 30% వాళ్ళు మనం వైద్యం కోసం వెళితే ఖచ్చితంగా డబ్బు కట్టి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ లేని వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారని అనుకుందాం. ఎవరికైనా ఆర్థిక పరిస్థితులు బాలేక వాళ్ళు పేదరికంలో రావటం వల్ల నేను ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళి వైద్యం చేయించుకోవాలి అని అనుకుంటే ఆ 30% వాళ్ళు ఖచ్చితంగా ప్రైవేట్ వాళ్ళకి డబ్బులు కట్టాలి. సరే, ఆ 30% పోయిన వాళ్లకు తక్కువ ధరలో వైద్యం చేస్తున్నారని అనుకుందాం. దాంట్లో బెటర్ క్వాలిటీ హెల్త్ కేర్ రావట్లేదు. అప్పుడు ఆ ప్రైవేట్ వాడు ఏం చేస్తారంటే, ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో నాది ఇంకో ప్రైవేట్ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళు, నీకు చాలా అద్భుతమైన హెల్త్ కేర్ దొరుకుతుంది, కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి.
అంటే ఒక కార్పొరేట్ వాడు ఎవడైతే కార్పొరేట్ హాస్పిటల్ నడుపుతున్నాడో, వాడు ఎవడైతే గవర్నమెంట్తో పార్ట్నర్షిప్ చేసుకున్నాడో వాడి పర్సనల్ హాస్పిటల్ ప్రమోట్ అవుతుంది. అట్ the same government హాస్పిటల్లో కూడా డబ్బు సంపాదించుకుంటాడు. ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో వాళ్ళందరూ ఆ 70%లో కవర్ అవుతారు. సరే, ఇక్కడ కూడా అడ్జస్ట్ చేసుకుందాం, ఆ 70%లో ఆరోగ్యశ్రీ కవర్ అవుతుంది. ఒకవేళ chandrababu Naidu గారు రేపు పొద్దున డేటా డ్రివెన్ ఆరోగ్యశ్రీ అప్రోచ్ అని చెప్పి ఆరోగ్యశ్రీలో చాలామంది డూప్లికేట్స్ ఉన్నారు, ఇనెలిజిబుల్ పీపుల్ ఉన్నారు, సో వాళ్ళందరినీ తొలగిస్తున్నామని chandrababu Naidu గారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ లిస్టు కుదించబడుతుంది. అంటే జనాలు ఎవరైతే ఆరోగ్యశ్రీలో ఇనెలిజిబుల్గా ఫీల్ అవుతారో వాళ్ళందరూ ఈ పెయిడ్ సర్వీస్లోకి వస్తారు. అంటే సొసైటీని రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నారు, ఒకటి ఆరోగ్యశ్రీ, రెండు పెయిడ్ సర్వీస్. ఇప్పుడు నన్నే తీసుకుందాం, 2020లో నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు when I could not afford private hospital, నేను గవర్నమెంట్ హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్కి వెళ్ళి ₹1,00,000 విలువైన వైద్యాన్ని ఫ్రీగా చేయించుకున్నాను. ఆ రోజు నాకు ఆ అవకాశం ఉంది. ఇవాళ andhrapradesh లో chandrababu Naidu గారు మొదలుపెట్టిన ఈ ppp మోడల్లో ఆ అవకాశం మధ్యతరగతి వాడికి ఉండదు. ఎవడైనా గతి తప్పి కష్టకాలంలో ప్రభుత్వ వైద్యశాలకు వెళదాము, పర్వాలేదు నేను బ్రతికితే చాలు అనుకుంటున్న టైంలో వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది. అంటే నేను ఎక్కడ వైద్యం చేయించుకోవాలో నిర్ణయించుకోవాల్సిన నా వైద్యాన్ని ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. ఏదర్ ఆరోగ్యశ్రీ కార్డు అన్నా తీసుకో, లేదా కార్పొరేట్ వాడి దగ్గరికి వెళ్ళి డబ్బులన్నా కట్టి చేయించుకో. ఇది ఒక్కటే కాకుండా ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఏవైతే ఈ హాస్పిటల్కి అటాచ్ అయ్యి ఉంటాయో అతి తక్కువ ధరతో వైద్యం చదవగలిగిన పిల్లలు ఇప్పుడు కార్పొరేట్ వాడు వచ్చి రకరకాల మనము ఎఫిషియన్సీ క్రియేట్ చేశాము, మీకు చాలా గ్లోబల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశామని చెప్పి వాడు నిర్ణయించిన ధరకు ఆ పిల్లలు వైద్యం చదవాల్సిన పరిస్థితి. ఎఫిషియెంట్ విద్యార్థులు చదివే వైద్యానికి డబ్బులు కట్టి చదివే వైద్యానికి తేడా లేకుండా పోతుంది. మేబీ కోట్ల రూపాయలు కట్టకపోయినా లక్షల రూపాయలు అయితే వైద్యాన్ని వదిలించుకోవాలి. దీనికి chandrababu Naidu గారు చెప్తున్నది ఎఫిషియన్సీ, కార్పొరేట్ వాళ్ళు వస్తే ఎఫిషియన్సీ వస్తుంది. సార్, దీని బదులు మన దేశంలో చాలా గొప్ప గొప్ప ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఎయిమ్స్, నిమ్స్, పీజీఐ చండీగఢ్, ఇటువంటి నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అటానమస్గా రన్ అవుతున్నాయి కదా, ఎందుకు మన మెడికల్ కాలేజెస్ని వాళ్ళకి ఇవ్వకూడదు? వాళ్ళు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ విభాగాలను వాడి, వాళ్ళు వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పర్టైజ్ని వాడి ఎందుకు ఈ మెడికల్ కాలేజెస్ని రన్ చేయకూడదు? స్టేట్ గవర్నమెంట్ రన్ చేయలేక చేతులు ఎత్తేస్తుంది. అటువంటి టైంలో నేషనల్ లెవెల్ ఆర్గనైజేషన్స్కి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని అప్పచెప్తే వీటిని నేషనల్ లెవెల్లో తీసుకెళ్తారు కదా, వీటి యొక్క స్టాండర్డ్స్ని నేషనల్ లెవెల్లో ఉంచుతారు కదా. కార్పొరేట్ వ్యవస్థలకు ఇవ్వటం ఎందుకు? ఓ కార్పొరేట్ వ్యవస్థల్ని మీరు ఎంచుకోవటానికి ఎవరికైతే ఈ హాస్పిటల్స్ ఇవ్వాలని మీరు ఎంచుకుంటున్నారో వాళ్ళందరినీ ఏ ప్రాతిపదికన ఎంచుకుంటున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా రెఫర్ చేసిందా, లేకపోతే వాళ్ళకి ఈ ఫీల్డ్ ఉన్న ఎక్స్పర్టైజ్ బేస్ మీద ఇస్తున్నారా? ఏ ప్రాతిపదికన ఈ కార్పొరేట్ వ్యవస్థలకు మన గవర్నమెంట్ కళాశాలను అప్పచెప్తున్నారు? ప్రజలకు ఎందుకు మీరు ఎఫిషియన్సీ పేరుతో మోసం చేస్తున్నారు? ఎందుకు ఒక ఎఫిషియన్సీ అని ఒక మాట చెప్పి 1,00,000 కోట్ల విలువైన మెడికల్ వ్యవస్థల్ని తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు? That too for 66 years.
This is not acceptable Chandrababu Naidu గారు. దయచేసి ఇటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. కేవలం మీ స్వార్థానికో రాజకీయాలలో జగన్కి పేరు రాకూడదన్న పిచ్చి నిర్ణయాలతో andhrapradesh ఇటువంటి చెడు చేస్తే రాబోయే తరాలు మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాయి, వైద్య రంగాన్ని నాశనం చేసిన వ్యక్తిగా.